M NEWS కు స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామం నుండి గత 5 పౌర్ణమి నాటి నుండి దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయానికి తరలి వెళ్తున్న భక్తులు. ఈ సందర్భంగా మురమండ శ్రీ కనకదుర్గమ్మ ఆలయ పురోహితులు హనుమత్ వజ్జల సూరిబాబు ఎం న్యూస్ తో మాట్లాడుతూ, ఆగస్టు నెలలో 8 తేదీన పౌర్ణమి రోజున ద్రాక్షారామం భీమేశ్వర స్వామి ఆలయానికి మురమండ, మెర్నిపాడు, మాధవరాయుడు పాలెం, గుబ్బలవారిపాలెం, మడికి, నర్సిపూడి గ్రామాల నుండి భక్తులు మురమండ గ్రామం చేరుకుని ద్రాక్షారామం తరలి వెళ్లారని, అరుణాచలంగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో 50 మంది భక్తులతో మొదలై డిసెంబర్ 4వ తేదీన 100 మంది గిరి ప్రదక్షిణ చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసులంక నారాయణరావు, భజన వెంకన్నబాబు, సుంకర రాజబాబు, మన్ని పౌసిబాబు, బొప్పన కృష్ణ, బీరా పెంటారావు, కరణం రాజు తదితరులు పాల్గొన్నారు.
నమః. కడియం మండలం మురమండ గ్రామ కనకదుర్గ దేవి యొక్క ఆలయ పురోహితుడిని నేను. నా పేరు హెచ్ సూర్యనారాయణ శర్మ. నేను మురమండ సమీప ప్రాంతంలో ఉన్న దుల్ల మరియు ఎంఆర్ పాలెం మరియు మడికి, నర్సిపూడి, జేగిరిపాడు దగ్గర ఉన్న మిర్తిపాడు, జీవీపాలెం, గుబ్బలవారిపాలెం నుంచి దివి 8/8/2025 సంవత్సరం తేదీ శ్రావణ పౌర్ణమి నాడు ద్రాక్షారామ భీమేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రదర్శన ప్రారంభించాను. ఆ రోజున ఒక 50 మంది భక్తులతో ఈ యొక్క ఆలయ ప్రదర్శనకు వెళ్ళాము. అలాగే నిన్న అంటే మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు గురు పౌర్ణమి కావున ఆ రోజు దత్త జయంతి అనేక రకాలుగా పర్వదినం అయిన ఉండడం వల్ల 100 మందితో ఈ యొక్క ద్రాక్షారామ భీమేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రదర్శన చేశాము. ఇది దక్షిణ కాశీగా వెలుగుతుంది. ఈ యొక్క ద్రాక్షారామ భీమేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ప్రజలందరూ కూడా తమ యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. కావున 50 మంది ప్రజలు అరుణాచలంలో గిరి ప్రదర్శన ఏ రకంగా చేస్తున్నామో అదే ప్రకంగా ఈ యొక్క ద్రాక్షారామ భీమేశ్వర స్వామిని ప్రతి పౌర్ణమి నాడు కూడా ఇలాగ ప్రజలు పెరుగుతూ పెరుగుతూ ఈ యొక్క భక్తులందరూ కూడా అట్లా ఆ యొక్క గిరి ప్రదర్శన ప్రకారంగా ఈ ద్రాక్షారామ స్వామి యొక్క ఆలయ ప్రదర్శన చేస్తున్నాం. ఈ సంకల్పం నేను నిర్వర్తిస్తున్నాను. కావున ఎవరైనా సరే భక్తులు ప్రతి పౌర్ణమి నాడు కూడా ఈ యొక్క ఆలయ ప్రదర్శనకు వచ్చేవారు ఆ భీమేశ్వర స్వామి ఆలయ సన్నిధికి 5 గంటలకల్లా పౌర్ణమి నాడు సాయంకాలం 5 గంటలకు వచ్చినట్లయితే మాతో పాటు వారు కూడా ఆలయ ప్రదర్శన చేయవచ్చు. శ్రీమాత్రే నమః. ద్రాక్షారామ భీమేశ్వర స్వామి యొక్క ఆలయానికి ప్రజలందరూ కూడా ప్రతి పౌర్ణమి నాడు వస్తున్నారు కదా. ఈ మొట్టమొదటి వారం మేము ప్రారంభించినప్పుడు ఒక 50 మంది భక్తులతో ఈ యొక్క ప్రదర్శన ఆలయ ప్రదర్శన ప్రారంభించేశాము. అట్లాగే మార్గశిర పౌర్ణమి నాడు దత్త జయంతి నాడు ఆ యొక్క ప్రజలు 100 మంది దాకా వచ్చారు. మరి మరి ఒక పౌర్ణమి నాడు అంటే పుష్యమాస పౌర్ణమి నాడు జనవరి 2వ తారీఖు వచ్చింది. ఆ రోజున ఇంకా భక్తులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైనా ఈ యొక్క మాతో పాటు ఈ యొక్క ఆలయ ప్రదర్శనకు వచ్చేవారు మురమండ గ్రామంలో 2 గంటల కల్లా ఎవరి మట్టుకు వాళ్ళు బళ్ళ మీద ప్రయాణం సాగిస్తాము. ఎవరి మట్టుకు వాళ్ళు ఓనుగా వారి యొక్క బళ్ళతో మురమండ కనకదుర్గాదేవి యొక్క ఆలయానికి వచ్చినట్లయితే ఇక్కడి నుంచి ప్రజలందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళొచ్చు. అలాగే మీరు మట్టి మీరు సొంతంగా వచ్చేవారైతే ఆ యొక్క భీమేశ్వర స్వామి యొక్క ఆలయ సన్నిధికి 4 గంటల కల్లా అక్కడ చేరుకున్నట్లయితే మాతో పాటు మీరు కూడా ఈ యొక్క ఆలయ ప్రదర్శన చేయవచ్చు. ఇది ఈ భీమేశ్వర స్వామి యొక్క ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచింది. అలాగే అమ్మవారి యొక్క అష్టాదశ శక్తి పీఠాల్లో ఈ అమ్మవారి మాణిక్యాంబాదేవి కూడా ఒక శక్తిపీఠంగా వెలిగింది. ఈ యొక్క ఆలయ ప్రదర్శన చేసిన భక్తులందరికీ కూడా తమ కోరికలన్నీ కూడా నెరవేర్తిస్తున్నారు ఆ స్వామివారు. కావున యావన్ మంది భక్తులు కూడా ఈ యొక్క అమ్మవారిని అయ్యవారిని కూడా శిఖర భీమేశ్వర స్వామి యొక్క గోపురం చుట్టూ ప్రదర్శన చేసినట్లయితే తమ కోరికలు నెరవేరుతాయి. అందుమూలంగా ప్రజలందరూ కూడా ప్రతి పౌర్ణమి నాడు కూడా తమ యొక్క శక్త్యానుసారంగా స్వామివారి యొక్క ప్రదర్శన 3 సార్లు మాత్రం మేము ఆ యొక్క ద్రాక్షారామంలో ప్రదర్శన చేయడం జరుగుతున్నది. అట్లా 3 సార్లు ప్రదర్శన చేయలేని వారు కనీసం ఒకసారి అయినా సరే ప్రదర్శన చేసినచో వారి కోరికలు నెరవేర్తిస్తాయని చెప్పేసి ఈ యొక్క ప్రజలందరూ కూడా విశ్వాసం, వారి యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్తిస్తున్నారు ఆ స్వామివారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.